Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. శ్రీవారు నేను మనవడితో కలిసి అయితే ఈ విధంగా డైలీ వేర్ స్లిప్పర్స్ కో కోసం అయితే వెళ్ళాము. ఇంకా ఇదిగోండి మనవడైతే కూర్చున్నాడు, నేనైతే చూస్తున్నాను. ఇది వచ్చేసి ఆ గ్రీనీ వచ్చేసి కొంచెం హార్డ్గా ఉన్నాయి. ఈ లక్స్ గ్రీను క్రీమ్ కలర్ అయితే కొంచెం స్మూత్గా ఉన్నాయి, త్రీ హండ్రెడ్ అయినా. ఇంకా ఏం తీసుకున్నాం శ్రీవారు నేను మనవడు. ఇంకా అవి తీసుకున్న తర్వాత అన్నమయ్య పార్క్ అయితే వచ్చాము. ఫస్ట్ వచ్చినప్పుడైతే అసలు ఇంకా వెళ్ళలేదు అట్లా ఇసుకలోకి కానీ గేమ్స్ ఆడుకోవటానికి. ఈ సెకండ్ ట్రిప్ ఇది మేము వెళ్ళటం. ఈసారి అయితే కొంచెం పర్వాలేదు. ఇంకా ఆ విధంగా అయితే అలా కొంచెం ఆడుకున్నాడు. ఇంకా మేము శ్రీవారు వచ్చేసి ఈ విధంగా ఇదిగోండి, నాకైతే అలా వదిలేయటానికైతే భయమేసింది. ఎందుకంటే అటు వెనక నుంచి ఎక్కి కొంచెం పెద్ద పిల్లలైతే జారుతారు కదా, ఇంకా ఈ విధంగా అలా చేతులు వదిలేయటానికి భయమేసి అలాగే ఎక్కించి శ్రీవారు నేను ఇంకా ఈ విధంగా అయితే చేశాము. చాలా ఎంజాయ్ చేశాడు. ఇంకా ప్రతి ట్రిప్పు ఇలా మళ్ళీ మళ్ళీ అన్నాడు. తనకి ఎన్నిసార్లు ఇష్టమైతే అన్నిసార్లు అయితే ఈ విధంగానే మేము చేత్తో పట్టుకున్నాం. ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నామో మీతో షేర్ చేసుకుందాం వెంటనే అని ఇంకా ఇది కూడా చేసేసింది. ఈ బ్లాక్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ శ్రీవారు తీసుకున్నారు. అలాగే నేను ఇందాక చూపించాను కదా క్రీమ్ కలర్, అవైతే నేను తీసేసుకున్నాను. చాలా స్మూత్గా ఉన్నాయి. ఇంకా మనవడికి కూడా స్లిప్పర్స్ కానీ లైట్గా బెల్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే నడవటం అనేది ఫ్రీగా ఉండదు అని కొంచెం వెనక ఎలాస్టిక్ లాగా ఇచ్చారు. అవైతే తీసుకున్నాం. ఆ తర్వాత ఖాదీ బండార్లో ఇంకా శ్రీవారికి ఒక పంచ అనేది తీసుకున్నాం, గ్రీన్ బార్డర్ వచ్చేలాగా. ఇవైతే మేము చిన్న షాపింగ్ అయితే చేసి ఇంటికైతే వచ్చేసాం కదా, అది మీతో షేర్ చేసుకుంటున్నాను.